శ్రీ వెంకటేశ్వర జ్యోతిష్య నిలయం, శ్రీకాకుళం. నా ఛానల్ని మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, పక్కనున్న బెల్ని ఓకే చేసి, మీకు నా యొక్క విషయాలన్నీ మీకు మా ఛానల్లో మీకు కనిపిస్తాయి. అలాగే మీ బంధుమిత్రులకు కూడా తెలియజేయండి. మీరందరూ సహకారం ఉంటే నేను ఇంకా ముందు ముందుగా ఎన్నో విషయాలు తెలియజేస్తాను. ఇది మీ అందరికీ నా వందనములు. మీకు తెలియజేయండి ఏంటంటే, కర్కాటక రాశి పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు, మొత్తము 9 పాదాలు కలిపితే ఇది కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారు చాలా హుందాతనంగా కూడా ఉంటారు, కానీ కొంచెం కోపం ఎక్కువ. వాళ్ళు ఈ సంవత్సరము కర్కాటక రాశి వారికి అన్ని విధాలా బాగుంటుంది. గడిచిన కాలము కంట ఇప్పుడు ఆగస్టు నెలలో అన్ని విధాల అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా బాగుంటుంది. సహకారాలు అందుకుంటారు. శత్రువులపై విజయం. కాబట్టి అన్ని విధాలా బాగున్నట్టే ఆగస్టు నెల. సెప్టెంబరు గ్రహాలు అనుకూలముగా ఉండను, ధన ప్రాప్తి కలుగును, అన్నీ ఇచ్చి పుచ్చుకోవడంలో కూడా అనుకూలంగా ఉంది. కాబట్టి ఈ విషయంలో ప్రయాణాల్లో కూడా కలిసి వస్తుంది. శత్రువులు మిత్రులు కూడా జరగవచ్చు. నూతన వ్యక్తులు కూడా పరిచయము ఉండవచ్చు. ఇది సెప్టెంబర్ నెల. తర్వాత అక్టోబర్ నెల కర్కాటక రాశి వారికి ఉత్సాహంగా ఉంటారు. అలాగే కోర్టు వ్యవహారాలు ఎప్పటి నుండో ఉన్నవన్నీ మీకు అనుకూలంగా రావచ్చు. అలాగే ధనప్రాప్తి, వాహన ప్రాప్తి, కుటుంబంలో ఆనందదాయకాలుగా ఉండొచ్చు. అన్ని విధాల శుభం జరుగుతుంది. అలాగే నవంబర్, ఈ నవంబరు కర్కాటక రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. అలాగే ఎప్పటి నుండో సంతానము లేని వారికి సంతానము కలగవచ్చు, అదొక యోగము. అలాగే అన్ని విధాల అభివృద్ధిగానే ఉంటుంది. అలాగే డిసెంబర్ కర్కాటక రాశి వారికి నూతన ఇంకా కొన్ని పనులు ప్రారంభించిన విజయం, అలాగే నూతన ప్రయాణాలు, ఇతరుల సహకారము, మధ్యవర్తులుగా వ్యవహరించవచ్చు. అలాగే మీకు గుర్తింపు కూడా ఉంటుంది. కర్కాటక రాశి వారికి డిసెంబర్ నెలలో అన్ని విధాలా బాగుంది. అలాగే జనవరి ఏ పని తలంచినా అవలీలగా పూర్తి చేయగలరు జనవరి నెలలో. అలాగే పాత మిత్రులు కూడా కలియచ్చు. వాళ్ళ నుండి మీకు కొన్ని సమాచారాలు కూడా అందవచ్చు, కాబట్టి జనవరి నెల కూడా బాగుంది. అలాగే ఫిబ్రవరి కర్కాటక రాశి వారికి అన్ని విధాల అభివృద్ధాయకంగా ఉండును. ఆరోగ్యము కూడా కొంచెం వెసులుబాటు, ఇబ్బంది ఉండవచ్చు. అలాగే మార్చి మిశ్రమ ఫలితాలు. కర్కాటక రాశి వారికి మార్చి నెలలో మిశ్రమ ఫలితాలు, మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. కాబట్టి మార్చి నెలలో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. ఈ విషయాలు మీ ముందు తెలియపరుచుకొని నా యొక్క ఛానల్ని షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ బంధుమిత్రులందరికీ తెలియజేసి మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఇట్లో ఎండివి భట్లు. నమస్తే.